అబ్బాయి ఎవడన్నా చెక్క చేతుతో చెత్త కొట్టుడు కొట్టాడా? అబ్బా,
అరే కొడితే కొట్టారు కానీ నువ్వు మామూలు మనిషి అయ్యావరా పీటర్.
ఇంతకీడవడన్నా?
శాండిల్వుడ్ వీరప్పన్ వీడి వేషం వేసుకుని కదా నువ్వు తిరుగుతున్నావు. కొట్టాడు కొట్టాడు. ఒరే చవటల్లారా, నేను చెప్తే విన్నారా? మీ టేస్ట్లు కొద్దీ గెటప్లు వేసుకున్నారు. ఇప్పుడు చూడు చేస్తున్నారు. నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా. ఈ జన్మలో వాడు నా జోలికి రాడు.
అమ్మో నేను కొట్టలేదు బాబు.
వాంచాన్ని కాలు మొక్క నేను కాదు.
ఎవడ్రా నన్ను కొట్టింది?
ఆజీ మస్తాన్.
అది మస్తాను బాబా. అమ్మో అయితే దయమే రోయ్, రెండు పారిపోతాం.
వామ్మో దయమా, దయ్యమా, వామ్మో, వాయ్యో, వామ్మో.
ఓ హాజీ మస్తానా, నువ్వు కూడా ఎంటర్ అయిపోయావయ్యా.
అవును బే, నా గెటప్ వేసి నా స్టేటస్ నే దెబ్బతీస్తావా? చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అమ్మో అయ్యో అమ్మో అయ్యో అన్నా హాజీ మస్తానా, నీకు సలాం చేస్తానన్నా. రేపు సండే నీకు బిర్యానీ పెట్టిస్తానన్నా.
ఖమోష్! అసలు నా హైట్ ఎంతో తెలుసురా?
Seven feet.
మరి నీ హైట్ ఎంతరా?
నా హైట్ ఎంతన్నా? Three feet.
ఖమోష్! నాలుగు అడుగులు తేడా ఉందని తెలిసి కూడా నా వేషం వేస్తావా?
తప్పు అయిపోయిందన్నా. అన్నా నన్ను క్షమించన్నా.
ఖమోష్! మార్ మార్కే తుకడా కరెంగే.
ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా అయ్యో బాడీలు మనుషులు కనపడేవాళ్ళు కాబట్టి ఎక్కడ కొడతారో తెలిసింది అయ్యా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో నాకు కనపడటం లేదు, ఏ పార్ట్ మీద కొడతావో తెలియటం లేదు, ఏ యాంగిల్లో కొడతావో తెలియటం లేదు. అయ్యో అయ్యో వద్దు హాజీ మస్తానా, నాకన్నా రెస్ట్ ఇవ్వు, నువ్వన్నా రెస్ట్ తీసుకో.
ఖమోష్! ఖమోష్! ఈ పూటకి కోటింగ్ చాలు.
ఏ లంచ్ టైమా?
ఖబర్దార్! నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, ఇష్టం వచ్చిన చోట కొడతాను. ఫేర్ మిలేంగే.
అయ్యో ఓరే హాజీ మస్తానా, నీ పేరెందుకు పెట్టుకున్నాను రా నాయన? రిటర్న్ వచ్చి ఇట్లా కొట్టావురా బాబు. అయ్యో.